Hello D S C aspirants, ఈరోజు మరొక కన్ఫ్యూజ్ అయ్యే బిట్కి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాలనుకుంటున్నాను. దానికి ముందు ఒక ప్రశ్న అయితే అడుగుతాను. ఆత్మకథ అనేది ఏ కథనంలో ఉంటుంది? ఆత్మకథ ఏ కథనంలో ఉంటుంది? ఉత్తమ పురుష, మధ్యమ పురుష, ప్రథమ పురుష కథనము. సో చాలా సందర్భాల్లో ఉత్తమ, మధ్యమ, ప్రథమ పురుషకు సంబంధించి కొంత కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు చాలామంది. సో దానికి సంబంధించి చిన్న క్లారిఫై ఇస్తాను. ఉత్తమ అనేటప్పుడు నేను, మేము అనే సర్వనామాలు మనం ఉపయోగిస్తూ ఉంటాం. నేను క్రమశిక్షణతో నడుచుకుంటాను, మేము. అదే మధ్యమ అయితే నీవు, మీరు అంటే ఎదుటివారి గురించి చెప్పే సందర్భంలో వాడతాం. ఉత్తమ అయితే తన గురించి తాను చెప్పే సందర్భము, అదే మధ్యమ అయితే ఎదుటివారి గురించి చెప్పే సందర్భంలో వాడతాం. ఇంకా ప్రథమ పురుష వచ్చేసేటప్పుడు అతడు, ఆమె, వాడు, వారు, అది, ఇది, అవి, ఇవి సర్వనామాలు అనేవి ఉపయోగిస్తూ ఉంటాం. అంటే ఎక్కడో ఉన్న వ్యక్తిని గురించి చెప్తాం అనమాట. మరి మన చిన్నప్పటి నుంచి చాలా సందర్భాలు ఈ ఉత్తమ, మధ్యమ, ప్రథమ పురుషులకు సంబంధించి మరి మన ఉపాధ్యాయులు అయితే తానుత్తమ, ఎదుట మధ్యమ, ఎక్కడో ప్రథమ అనేది బట్టి పట్టి నేర్చుకోవాలని చెప్పి మాకైతే చెప్పారు. అలాగా అలాగే తర్వాత దాని గురించి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చారు. అంటే తానుత్తమ, తాను తన గురించి తను చెప్పే విషయాలు ఉత్తమ, ఎదుట మధ్యమ ఎదుటి వారి గురించి చెప్పేవి మధ్యమ పురుష, ఎక్కడో ఉన్న వ్యక్తి గురించి చెప్పేవి ప్రథమ పురుష. అంటే అలాగా ఆ యొక్క లైన్ బట్టి మనం ఈ యొక్క ఉత్తమ, మధ్యమ, ప్రథమ పురుష అనేవి మనం ఐడెంటిఫై చేయవచ్చు అనమాట. తానుత్తమ, ఎదుట మధ్యమ, ఎక్కడో ప్రథమ అనేది మనం బ్లైండ్గా గుర్తుపెట్టుకోవాల్సిన ఒక విషయము. సో దాన్ని బట్టి మీరు చెప్పండి, పైన ఇచ్చినటువంటి ఆత్మకథ అనేది ఏ కథనంలో ఉంటుందనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో అలాగే మీకు గనక నా వీడియో ఉపయోగకరంగా ఉంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ ఇన్ఫర్మేషన్ వచ్చేసి ఆత్మకథ ఏ కథనంలో ఉంటుందనేది మనకి eighth class Telugu text book one fifteen పేజీలో ఉంటుంది. అలాగే ఉత్తమ, మధ్యమ, ప్రథమ పురుష గురించి వన్ ట్వంటీ వన్ పేజీలో ఉంటుంది. కావాలంటే ఒకసారి అక్కడికి వెళ్ళి మీరు క్రాస్ చెక్ చేసుకోండి. ఈ bit అయితే చాలా కన్ఫ్యూజన్గా ఉంటుంది ఎగ్జామ్లో, చాలామంది ఈ bit తప్పు పెట్టే అవకాశం ఉంటుంది. అందుకే ఇది చాలా ఇంపార్టెంట్.